ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కార్తీక పురాణము 29వ అధ్యాయము. దూర్వాసునికి,అంబరీషుని ఆతిథ్యం. అంబరీషుడు, దూర్వాసుడు అక్కడున్న పండితోత్తములు అందరూ చూస్తుండగానే విష్ణువు యొక్క ముఖ్యాయుధమైన సుదర్శన చక్రం వెంబడించిన వైనాన్ని సవివరంగా అత్రిమహాముని అగస్త్యునికి వివరించాడు. ఆపై ఇంకా అత్రిమహర్షి ఇలా చెబుతున్నారని వశిష్ఠుడు జనకేంద్రుడికి తెలియజేస్తున్నాడు. అకారణంగా అంబరీషుడికి చేసిన అపకారానికి దుఃఖితుడై సిగ్గుతో అతనికి ముఖం చూపించలేక ఒక పక్క ఒద్దికగా నించుని ఉన్నాడు దూర్వాసుడు. అంతటి తపశ్శక్తి సంపన్నుడు, మునిలోకానికే పూజనీయుడైన దూర్వాసుడు అలా దీనంగా నించుని ఉండటం చూచి అంబరీషుడు అతని పాదాలపై పడి సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించాడు. అతని పాదాలు కడిగి నీళ్లను శిరస్సుపై చల్లుకొని ఇలా అంటున్నాడు. మునికుల తిలక, నేను సంసార మార్గమందున్న అతి సామాన్యమైన గృహస్థుణ్ణి. నా చేతనైనంతలో శ్రీహరిని సేవిస్తుంటాను. మీరు విశేష తపోనిధులు, సాక్షాత్తు రుద్రాంశ సంభూతులు. నేను ద్వాదశీ వ్రతాన్ని క్రమం తప్పకుండా చేసుకుంటూ ప్రజలకు ఎలాంటి కీడు రాకుండా ధర్మవర్తనుడనై రాజ్యాన్ని పాలిస్తున్నాను. అలాంటి నా వల్ల మీకిప్పుడు అతి దుఃఖము కష్టము సంభవించింది. దయతో నన్ను క్షమించండి. మీ పట్ల నాకు అంతులేని గౌరవాభిమానాలున్నాయి. అందుకే తమకు ఆతిథ్యం ఇవ్వాలని ఆహ్వానించాను. కాబట్టి నా ఆతిథ్యం స్వీకరించి నన్ను నా వంశాన్ని పావనం చేసి కృతార్థుణ్ణి చేయండి. మీరు ఎనలేని కరుణా స్వభావులు. తమ కోపంతో నన్ను శపించినా తిరిగి నా గృహానికి పావనం చేశారు. అందుకు నేను ధన్యుణ్ణయ్యాను. మీ రాక వల్లనే శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రాన్ని కళ్ళారా చూడగలిగే భాగ్యం కలిగింది. అందుకు నేనెంతో మీకు రుణపడి ఉన్నాను. నా మనస్సంతా సంతోషంతో నిండిపోయింది. మిమ్మల్ని ఎలా స్తుతించాలో తెలియటం లేదు. నోట మాటలు రావటం లేదు. కళ్ళ వెంట వచ్చే ఆనంద బాష్పాలతో తమ చరణద్వయాన్ని కడిగే భాగ్యాన్ని నాకు ప్రసాదించండి. తమకు ఎంత సేవ చేసినా నేను ఇంకా రుణపడే ఉంటాను. పుణ్యపురుష, నాకు పునర్జన్మ లేకుండా నిత్యము మీ వంటి మునిశ్రేష్ఠుల సాన్నిధ్యంలోనూ శ్రీహరి చింతనామృతం ఆస్వాదించేలా ఆశీర్వదించమని ప్రార్థించి నాతో పంక్తి భోజనం చేసి నన్ను నా వంశాన్ని శ్రీహరి సేవనంలో మనస్సు లగ్నమై ఉండేలా తరింపజేయండి అని అర్థించాడు. ఈ విధంగా తన పాదాలపై పడి ప్రార్థిస్తున్న అంబరీషుణ్ణి ఆప్యాయంగా దూర్వాసుడు లేవనెత్తి ఆదరంగా కౌగులించుకొని, రాజా, నీకు సాక్షాత్తు ఆ లోకాలనేలే జగదీశ్వరుడి ప్రాపకమే ఉంది. ఇక మా బోంట ఆశీస్సులెందుకు? అయినా ఇలా అభ్యర్థించటం నీ మృదు స్వభావాన్ని తెలియజేస్తోంది. ఎవరైతే ఎదుటివారి బాధను నివారించి వారి ప్రాణాలు కాపాడుతారో, ఎవరు శత్రువులకైనా శక్తి కొద్దీ ఉపకారం చేస్తారో అలాంటి వారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రాలు పేర్కొంటున్నాయి. నీవు నాకు ఇష్టమైన వాడవు. ఇప్పుడు నాకు ప్రాణభిక్ష పెట్టి పితృతుల్యుడివయ్యావు. నీకిప్పుడు నమస్కరించాలని ఉంది. కానీ నీవు నాకంటే చిన్నవాడవైపోయావు. ఈ సమయంలో నేను నమస్కరిస్తే నీకు ఆయుక్షీణం కలుగుతుంది. అందుకే నమస్కరించటం లేదు. నీవు కోరిన ఈ చిన్ని కోరికను తప్పక నెరవేరుస్తాను. పవిత్ర ఏకాదశి వ్రత నిష్ఠాపరుడవైన నీకు మనస్తాపాన్ని కలుగచేసినందుకు వెంటనే నేను తగిన ప్రాయశ్చిత్తం అనుభవించాను. నాకు సంభవించిన విపత్తులు తొలగించేందుకు నీవే నాకు దిక్కయ్యావు. నీతో భోజనం చేయటం నా భాగ్యంగా భావిస్తాను అంటూ దూర్వాసుడు తన శిష్యగణంతో భోజనానికి సిద్ధమయ్యాడు. అంబరీషుడు కూడా వారందరికీ పంచభక్ష పరమాన్నాలతో విందు చేసి సంతృప్తి కలిగించాడు. అనంతరం దూర్వాసుడు అంబరీషుని ప్రేమకు భక్తికి మురిసిపోతూ పలు విధాలా ప్రశంసించి ఆశీర్వదించాడు. ఆపై రాజు వద్ద సెలవు తీసుకొని దూర్వాసుడు ఆశ్రమానికి వెళ్ళిపోయాడని అత్రి మహాముని అగస్త్యులకు తెలియజేశాడని వశిష్ఠుడు వివరించాడు. ఈ వృత్తాంతమంతా కార్తీక శుద్ధ ద్వాదశి నాడే జరిగింది. కాబట్టి అగస్త్య మహాముని, ద్వాదశి వ్రత ప్రభావం ఎంతటి మహత్యం కలిగి ఉందో తెలిసింది కదా. ఆ రోజున విష్ణుమూర్తి క్షీరసాగరం శేషశయ్యపై నుండి లేచి ప్రసన్న మనస్కుడై ఉంటాడు. అందుకే ఆ రోజు ఈ మాసంలోని అన్ని రోజుల కంటే అత్యంత ప్రధానమైనది, మహిమాన్వితమైనది.
ఆ రోజు చేసిన కొద్ది పుణ్యమైన ఇతర రోజుల్లో గో, భూ, వస్త్ర, హిరణ్య, ధనదానాలు చేసినంత ఫలాన్ని కలగజేస్తుంది. ఎవరైతే కార్తీక శుద్ధ ఏకాదశి నాడు కటిక ఉపవాసముండి పగలంతా హరినామ సంకీర్తనతో గడిపి రాత్రంతా పురాణ కాలక్షేపం చేస్తూ వింటూ జాగరణ చేసి ఆ మరునాడు అంటే ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుని ప్రీతి కొరకు దానాలిచ్చి బ్రాహ్మణులతో కలిసి భోజనం చేస్తారు. అలాంటి వారి సర్వ పాపాలు పటాపంచలైపోతాయి. ద్వాదశి నాడు శ్రీమన్నారాయణునికి ఇష్టమైన రోజు కాబట్టి ఆ రోజు ద్వాదశి ఘడియలు తక్కువగా ఉన్నా ఆ ఘడియలు దాటకుండానే భుజించాలి. ఎవరికైతే వైకుంఠంలో స్థిరనివాసం ఏర్పరచుకోవాలనే కోరిక ఉందో అలాంటి వారు ఏకాదశి, ద్వాదశి వ్రతాలు క్రమం తప్పకుండా చేస్తూ ఉండాలి. ఇందుకు శ్రీహరికి ప్రీతికరమైన కార్తీక శుద్ధ ద్వాదశి నాడైతే మరీ అన్ని విధాలా ఉత్తమం. దీనివల్ల వనగూడే ఫలితాన్ని గురించి ఇంతని చెప్పలేము. మర్రి చెట్టు విత్తనం చూసేందుకు చాలా చిన్నదిగా ఉంటుంది. కానీ దాని ద్వారా మొలకెత్తిన మొక్క ఎంత మహావృక్షమవుతుందో చూశారు కదా. ఇదే చందంలో ద్వాదశి ప్రభావం కూడా ఉంటుందని గ్రహించాలి. కార్తీక మాసంలో నియమానుసారంగా చేసిన ఏ కొంచెం పుణ్యమైనా అది అవసాన కాలంలో యమదూతల పాలు పడకుండా కాపాడుతుంది. అందుకే కార్తీక మాస వ్రతం చేసి ఎందరో సురాసుర నరాజులు తరించారు. ఈ కథను చదివినా విన్నా సకల ఐశ్వర్యాలు సిద్ధించి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుందని అత్రి మహాముని అగస్త్యునకు వివరించారని వశిష్ఠుడు మిథిలేంద్రుడికి తెలియజేశాడు. ఇది స్కాంధ పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి 29వ అధ్యాయం సంపూర్ణం. సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.